హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Karthi's way of living. So ఈరోజు అయితే నేను చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా రసం పొడితో అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది అనేసి అని. సో ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఉద్దిపప్పు ఆవాలు, ఇంకా జీలకర్ర, ఇంకా కొంచెం అవి రెండు బాగా ఏగిన తర్వాత, కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత తర్వాతనే పచ్చనిపప్పు వేసుకోవాలా. ఇవన్నీ కూడా ఆప్షనలే ఈ తాలింపు గింజలు. మీకు ఇవన్నీ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి, మీకు ఏవి కావాలో అవే వేసుకోండి దీంట్లో. ఇంకా పచ్చనిపప్పు కొంచెం రోస్ట్ అవ్వాలా, లేకపోతే గట్టిగా ఉంటుంది, తినేదానికి కష్టం అనమాట. ఇంకా పచ్చనిపప్పు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకున్నాను నేను ఇక్కడ. సో ఇంగువ ఫ్లేవర్ కూడా ఆప్షనలే అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, ఎక్కువ ఏం కాదు, లైట్గానే వేసాను అనమాట. సో దాని తర్వాత ఇంకా కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ ఒక సిక్స్ దాకా వేసాను. ఇంకా కొద్దిగా శనక్కాయ పప్పు, ఆల్రెడీ నేను రోస్ట్ చేసి పెట్టుకున్న శనక్కాయ పప్పే అనమాట ఇది. సో మీకు గ్రీన్ చిల్లీస్ వద్దనుకుంటే రెడ్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చు. నాకు గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ కా ఇష్టం కాబట్టి అది వేసుకున్నాను. దీని తర్వాత నేను రెడ్ చిల్లీస్ కూడా, చిల్లీ ఫ్లేక్స్ వస్తాయి కదా, అవి వేసాను అనమాట కొంచెం కారానికి. మీకు కారంగా ఎక్కువ ఉండాలా అనుకుంటే మీరు కూడా రెడ్ చిల్లీస్ వేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా కొంచెం పసుపు వేసాను. నాకు ముందు రోజు రైస్ మిగిలింది, ముందు రోజు నైట్ చేసింది. సో ఆ రైస్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా పొద్దున బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చని చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను, ఒక చిన్న స్పూన్తో వేసాను. కారంని మీరు తినే కారం బట్టి వేసుకోండి. సో ఇక్కడ వచ్చి రసం పొడి అనమాట ఇది, నేను ఇంట్లో చేసి పెట్టుకుని ఉండే రసం పొడి. కరివే కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు అన్నీ, కొద్దిగా పచ్చని పప్పు అన్నీ వేసి చేసి పెట్టుకున్న రసం పొడి. నార్మల్గా అందరి ఇళ్ళల్లో రసం పొడి అనేది ఉంటుంది కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటే రసం పొడి మీ ఇంట్లోది వేసి. సో నేనైతే అనుకోకుండా ట్రై చేశాను, బాగొచ్చింది. ఇంక ఇక్కడ వచ్చి చింతపండు ముందు నైటే నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్న లేసిందే మనం ఈజీగా చేసేయచ్చు కదా అని, లేకపోతే లేట్ అవుతుంది. నేను నార్మల్గానే కొంచెం చింతపండుని నీళ్లు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఎప్పుడు, ఎప్పుడైనా కావాలంటే అర్జెంటుగా చేసుకోవాలా ఇలాగ రైసెస్కి బాగుంటుంది కదా అనేసి అని. సో అంతే అండి. ఇది ఇంక కొంచెం వేడెక్కిన తర్వాత, కొంచెం ఆయిల్ బయట వచ్చిన తర్వాత ఈ రైస్ వేసేసి బాగా కలుపుకునేయాల. రైస్ కొంచెము ఉండలు లేకుండా బాగా విడదీసి వేయండి, అప్పుడు బాగా కలుస్తుంది అనమాట. సో సో అంతే అండి, సింపుల్ రెసిపీ. ఈరోజు నాకు అస్సలు టైం లేదు, కొంచెం బయట వెళ్ళే పని ఉన్నింది. సో అందుకే సింపుల్గా రైస్ కూడా ఎలా మిగిలింది కదా అనేసి అని ఇంక ఈ రెసిపీ అయితే నేను చేసుకున్నాను, ఈజీగా అయిపోతుంది అని. కొంచెము వేరే రెసిపీస్ అయితే టైం పడుతుంది కదా బ్రేక్ఫాస్ట్కి. బ్రేక్ఫాస్ట్ కొంచెం బిన్నె అయిపోతే మనకి బిన్నె అన్ని పనులు అయిపోతాయి కదా. సో అంతే అండి, ఈ పులిహోర రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేయండి రసం పొడితో. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఓకేనా? Bye, thanks for watching. Bye, take care.